మత్తయి సువార్త ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము తొమ్మిది, పది, పదకొండు వచనాలు. Matthew chapter seven verses nine through eleven. మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవులని ఇయ్య ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును. ఇంకొకసారి చదువుకుందాం అందరం కలిసి తొమ్మిదో వచనం. మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్య ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును. ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనతో మాట్లాడడానికి ఇచ్చిన ఈ శ్రేష్టమైన మాట. తల్లిదండ్రులుగా ఉన్న వారందరికీ తెలుసు, బిడ్డలకి ఏది మంచిదో అదే ఇస్తారు తల్లిదండ్రులు. ఏది హానికరమో, ఏది వారికి నష్టాన్ని కలుగచేస్తుందో, ఏది వారికి కీడును కలుగచేస్తుందో అది ఖచ్చితంగా ఇవ్వం. ఇవ్వగలిగితే పిల్లలు అడిగింది ఇవ్వ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం, లేకపోతే అంతకంటే శ్రేష్టమైంది ఏదైనా ఉంటే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం తప్ప బిడ్డలకు ఏది హానికరమో ఏది నష్టకరమో చెడ్డవారైన తల్లిదండ్రులు కూడా ఎవ్వరు ఇవ్వరు. అంటే బహుశా మనం అనుకోవచ్చు, చెడ్డవారైన తల్లిదండ్రులు ఎవరుంటారండి అని. మనందరం కూడా చెడ్డవారమే, మనందరం కూడా చెడ్డవారమే. యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచిన తరువాత, ఆయన కృప ద్వారా మనం రక్షణ పొందిన తర్వాత నీతి అను పైవస్త్రాన్ని దేవుడు అనుగ్రహించాడు కనుక మనకు నీతి దేవుడు ఇచ్చాడు. కానీ నిజానికి చెప్పాలంటే ఒరిజినల్గా మన స్వభావం ఏంటంటే చెడ్డ స్వభావమే. అఫ్ కోర్స్ కాకి పిల్ల కాకికి ముద్దు అన్నట్టు కాకి తన పిల్లకి బాగానే ఉంటుంది, కానీ వేరే పిల్లలకి అంత కైండ్గా ఉండదు కదండి. ఏ జంతువు అయినా దాని బిడ్డల్ని చాలా కైండ్గా ట్రీట్ చేస్తుంది, కానీ వేరే జంతువుల్ని చూసినా లేకపోతే వేరే జాతి పక్షులను చూసినా దానికి అంత కైండ్నెస్, అంత జాలి, దయ ఉండదు. మనం కూడా మన బిడ్డలకు మనం మంచి వాళ్ళమే లేండి, మన బిడ్డలకి మనం మంచి వాళ్ళమే, మనకు కూడా మన బిడ్డలు మంచి వాళ్ళే. మన బిడ్డలు ఏం చేసినా కూడా వెనకేసుకొని వస్తూ ఉంటారు, సమర్థి సమర్థిస్తూ ఉంటారు. చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ కుమారుడు లేక కుమార్తె చెడ్డ పని చేసిందన్నా కూడా వాళ్ళనే చాలాసార్లు సమర్థిస్తూ ఉంటాం, ఎందుకంటే ప్రేమ అలాంటిది. కానీ మీరు చెడ్డవారై ఉండియు అని ఇక్కడ యేసయ్య చెప్పిన మాటకు అర్థం ఏంటంటే, మీరు స్వాభావికంగా చెడ్డవారై ఉండియు మీ పిల్లలు ఏం అడిగినా శ్రేష్టమైందే ఇస్తారు కదా. ఒకవేళ మిమ్మల్ని గుడ్డును అడిగితే If you ask for రొట్టెని అడిగి అడిగితే రాతినిచ్చునా? రొట్టెను అడిగితే రా రొట్టె అంటే ఆకలి తీర్చుకోవడానికి. ఎవరైనా తల్లిదండ్రులు కామెడీగా రొట్టె షేప్లో ఉన్న రాయి ఇచ్చి ఒరే తినరా అని ఇస్తారా? అమ్మో, కుమారుడు రొట్టె అడగడమే చాలా ఎక్కువ. ఈ రోజుల్లో చూడండి, పిల్లలు తిండి తిన్న తినాలంటే అది పెద్ద ప్రాజెక్ట్ అనమాట. కొంతమంది తల్లిదండ్రులు నాకు చెప్తూ ఉంటారు, మా పిల్లలకి రోజుకి భోజనం పెట్టడానికి నాకు నాలుగు గంటలు పడుతుంది సిస్టర్, రోజుకి నాలుగు గంటలు లంచ్ తినిపించడానికి ఒక బిడ్డకి రెండు గంటలు, ఇంకొక బిడ్డకి రెండు గంటలు, నాకున్న ఎనర్జీ నాకున్న టైం అంతా మా పిల్లలకి భోజనం పెట్టడానికే అయిపోతుంది. అలాంటిది పిల్లలు వచ్చి అమ్మ ఇది తినాలనుకుంటున్నాను, నాన్న ఆకలేస్తుంది అనగానే అబ్బో నువ్వు అడగడమే ఆలస్యం, నీ కడుపు నింపాలంటే నాకు చాలా సంతోషం అని ఒకవేళ గనక కుమారుడు వచ్చి రొట్టెను అడిగితే, బిడ్డొచ్చి రొట్టెను అడిగితే ఖచ్చితంగా రాతిని ఇవ్వరు. ఏ తల్లి తండ్రి అయినా వాళ్ళ పిల్లల్ని సంతృప్తి పరచాలి, వాళ్ళకి ఆకలిగా ఉంది కాబట్టి రొట్టె అడుగుతున్నారు, వారి ఆకలి తీర్చాలని అనుకుంటారు. ఆ తర్వాత చేపను అడిగిన ఎడల పామును ఇచ్చిన. రొట్టె అనేది కదలదు కదా, రొట్టె అనేది లివింగ్ థింగ్ కాదు, అది ఒక వస్తువు. కానీ చేప అనేది కదులుతుంది. ఆ చేప ఆడుకోవడానికి అడిగినా, ఆ చేపల కూర తినడానికి అడిగినా హానికరమైన కాటేసే పామును ఏ తల్లి తండ్రి అయినా ఇస్తారా? ఖచ్చితంగా ఇవ్వరు. కొన్నిసార్లు చూడండి, పిల్లలు మారాం చేస్తూ ఉంటారు, మాకు ఫిష్ కావాలి, ఫిషెస్ కావాలి, అక్వేరియం కావాలని. ఏదో రకంగా రెండు చేపలైనా కొని ఓ చిన్న బౌల్లో వేసి వాళ్ళని ఆనందపరచాలని తల్లిదండ్రులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒకవేళ చేపల కూర తినార అనుకున్నారనుకోండి, అది కూడా ఏదో ఒక విధంగా చేపలు కొని దాన్ని కట్ చేయించి క్లీన్ చేయించి చక్కగా వండి పెడతారు. కానీ వాళ్ళకి హానికరమైన బుసలు కొట్టే పామును మాత్రం ఏ తల్లి తండ్రి ఇవ్వరు. ఆ మాట చెప్పిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు తన గూర్చి తాను చెప్పుకుంటున్న మాట, లేక దేవాది దేవుని యొక్క స్వభావాన్ని గూర్చి అక్కడ చెప్తున్న మాట ఏంటంటే, మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఈయనెరిగి ఉండగా. When you know what to give to your children, మీకు తల్లిదండ్రులుగా మీ పిల్లలకి ఏమి ఇవ్వాలో మీకు తెలుసు, మీకు ఒక గ్రహింపు ఉంది, ఏది వారికి మంచిదో, ఏది వారికి మేలో, ఏది ఇస్తే వాళ్ళు ఆనందిస్తారో, ఏది ఇస్తే వాళ్ళు భవిష్యత్తులో క్షేమంగా ఉంటారో మీరు అంత చక్కగా తెలుసుకొని ఇస్తున్నప్పుడు పరలోకపు తండ్రి మీకు అంతకంటే మరి నిశ్చయముగా మంచి ఈవులను అనుగ్రహించి. చాలాసార్లు మన విశ్వాస జీవితంలో మన ఓన్ చాయిసెస్, మన స్వంత నిర్ణయాలు, మన స్వంత ఎంపికలు ఎందుకు చేసుకుంటామంటే పరలోకపు తండ్రి మీద పరిపూర్ణంగా ఆధారపడలేకపోవడం వలన. కొంతమందికి డౌట్ ఉంటుంది, దేవుడు నిజంగా ఇవ్వగలడా అండి? తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి పిల్లలు, డాడీ ఇది నేను అడుగుతున్నాను కానీ నువ్వు నిజంగా ఇవ్వగలవో లేదో నాకు డౌట్ ఉందంటే, నీ డౌట్ అలాగే ఉంచుకోరా, నీ డౌట్ ప్రకారమే నీకు ఇవ్వనులే అని పంపించేస్తారు కోపం వచ్చి. అవునా కదా? కొంతమంది దేవుని దగ్గరకు వచ్చి అడుగుతారు, ప్రభా నాకు ఇది కావాలి, నాకు అది కావాలి. ఆ తర్వాత మనసులో ఏమో సందేహం, దేవుడు ఇస్తాడా, దేవుడు ఇవ్వగలడా, ఇలాంటి స్థితిలో ఉన్న నన్ను కూడా లేవనెత్తగలడా, ఇలాంటి పరిస్థితి నుండి కూడా నా కుటుంబ జీవితాన్ని, నా సమస్యలను చక్కబెట్టగలడా?
మనం విశ్వాసం గురించి నిన్నగాక మొన్న మాట్లాడుకుంటున్న సమయంలో విశ్వాసానికి ఆపోజిట్ ఏంటంటే సందేహం అని ఆలోచన చేసాం. దేవుని వాక్యంలో కూడా వ్రాయబడింది, సందేహిస్తూ అడిగేవాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్రపు అలలను తరంగములను పోలినవాడు, అట్టివాడు ద్విమ ద్విమనస్కుడై దేవుని నుంచి ఏమీ పొందలేడు అని వ్రాయబడింది. సో దేవుని దగ్గరకు వచ్చి అడిగేటప్పుడు విశ్వాసంతోనే అడగాలి, సందేహంతో అడిగితే ఏమీ పొందలేము. రెండవది ఏంటంటే దేవుడు సమర్థుడు, దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు అని నమ్మకంతో అడగాలి. ఆ తర్వాత ఏంటంటే నేను అడిగింది అడిగినట్టు నాకు ఇవ్వకపోయినా అంతకంటే ఖచ్చితంగా నాకు బెస్టే ఇస్తాడని నమ్మాలి. హల్లెలూయా. ఒకసారట ఒక తండ్రి, చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్న తండ్రి, చాలా రిచ్ ఫాదర్. ఆ తండ్రికి ఒకే ఒక కుమారుడు. చాలా కష్టపడి చాలా ఆస్తి సంపాదించాడు ఆ తండ్రి. కానీ ఆ కుమారుడు ఎప్పుడు కూడా తండ్రి మాట వినేవాడు కాదంట. తండ్రిని లెక్క చేసేవాడు కాదు. తండ్రి ఇటువైపు వెళ్ళమంటే ఇంకొక ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళిపోతూ ఉండేవాడు ఆ యవ్వనస్తుడు. అయితే ఆ తండ్రి బ్రతికిన కాలంలో ఆ కుమారుడు ఎప్పుడు అడిగినా కూడా లోకానుసారంగానే తన్ను పాడు చేసేవి అడుగుతూ ఉండేవాడు. తండ్రి ఎప్పుడు ఇచ్చేవాడు కాదు. ఫైనలీ ఆ తండ్రి ఒకరోజు ఏం చేశాడంటే కుమారుని పిలిచి, నేను చనిపోవడానికి సిద్ధంగా ఉన్నానురా, కానీ ఎప్పటికైనా సరే నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, మన ఇంట్లో పలానా ప్లేస్లో ఒక బైబిల్ ఉంది, నీవు ఆ బైబిల్ చదివితే నీకు చాలా ఆశీర్వాదం ఉంటుంది. నా ఆఖరు కోరిక, నా లాస్ట్ డిజైర్, నా లాస్ట్ విష్ ఏంటంటే నువ్వు దేవుని వాక్యాన్ని చదవాలి. నువ్వు బైబిల్ చేతిలో పట్టుకుంటే నాకున్నంత ఆనందం నువ్వు ఇంకేమి సంపాదించినా, ఎంత పెద్ద డిగ్రీలు చదివినా, లేకపోతే ఎన్ని ఆస్తిపాస్తులు సంపాదించినా నాకుండవు అని చెప్పాడంట. అప్పుడు ఈ కుమారుడు అడిగాడంట, డాడీ పలానా కార్ నేను అడుగుతున్నాను కదా, పలానా లగ్జరీ కార్ నేను అడుగుతున్నాను, నాకు నువ్వు కొనిచ్చొచ్చు కదా, నువ్వు ఎందుకు కొనిచ్చడం లేదంటే, సమయం వస్తుందిరా, నీకు ఒక సమయం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా కొనిస్తాను. సో ఈ కుమారుడు వెయిట్ చేస్తూ ఉన్నాడు, డాడీ ఒక వాగ్దానం చేశాడు, ఆ వాగ్దానాన్ని ఎప్పుడు నెరవేరుస్తాడా, ఎలా నెరవేరుస్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఆఖరికి అనుకోని విధంగా వాళ్ళ తండ్రి మరణించాడు. మరణించిన తర్వాత ఈ వ్యక్తి ఇంటిలో బీరువాలు, షెల్ఫ్లు అన్నీ ఎక్కడ ఏమేమి ఉన్నాయి అన్నీ జాగ్రత్తగా వెతుక్కున్నాడు, అన్నిటినీ తన స్వంతం చేసుకున్నాడు. కానీ ఒకటి మాత్రం తన లైఫ్లో కొరత ఉండిపోయింది. అదేంటంటే, డాడీ నాకు వాగ్దానం చేశాడు, నేను కోరుకున్న, నేను ఆశించిన స్పోర్ట్స్ కార్ నాకు కొనిస్తానని, అది చాలా కాస్ట్లీ, కానీ మా డాడీ నాకు కొనిస్తానన్నాడు, కొనిచ్చకుండానే వెళ్ళిపోయాడని చాలా నిరుత్సాహంగా కూర్చొని ఉన్నాడు ఆ ఇంట్లో ఒక చివర. అలా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే ఆ యవనస్తునికి సడన్గా ఈ ఈ మాట, తండ్రి చెప్పిన ఒక మాట ఫ్లాష్ అయింది. అదేంటంటే, నువ్వు ఎప్పటికైనా బైబిల్ చదవాలి, నువ్వు బైబిల్ పట్టుకున్న రోజే నేను ఆనందిస్తాను, నువ్వు దేవునిలో స్థిరపడిన రోజే నిజంగా నేను సంతోషంగా ఉంటానురా, ఆ రోజే నువ్వు నా కుమారుడు అనిపించుకుంటావని ఆ తండ్రి చెప్పిన మాటలు గుర్తొచ్చి తనకు అస్సలు ఇష్టం లేదు, బైబిల్ పట్టుకోవడం ఇష్టం లేదు, బైబిల్ చదవడం ఇష్టం లేదు, బైబిల్ అంటే అది ఎవరో పాతకాలపోళ్ళు లేకపోతే చనిపోవడానికి రెడీగా ఉన్న వాళ్ళు దేవుడి గురించి ఆలోచిస్తారు తప్ప యవన కాలంలో ఉన్నాను నాకు దేవునితో పనేంటి అని ఆలోచిస్తున్న యవనస్తుడు ఇష్టం లేకుండానే తండ్రి చెప్పాడు కాబట్టి వెళ్దామని ఆ బైబిల్ దగ్గరికి వెళ్ళి బైబిల్ జిప్ క్లోజ్ చేసి ఉంటుంది. బైబిల్ జిప్ ఓపెన్ చేయగానే తండ్రి ఆ కుమారుని కొరకు ఒక కారు కొన్నాడు. ఆ కారు ఒక స్థలంలో పెట్టాడు. ఆ కార్ కీస్ ఆ బైబిల్లో పెట్టాడనమాట. పెట్టి ఒక చిన్న నోట్ రాశాడు ఆ కుమారునికి ఏమనంటే, ఈ కారు నీ ఆశను నీ కోరిక నెరవేర్చడానికి నేను కొన్నాను, కానీ నా ఆశ నువ్వు ప్రతిరోజు ఈ ఈ బైబిల్ గ్రంథాన్ని చదవాలి. Please feed on the word of God every day. ప్రతిరోజు ఒకవేళ నీకు మంచి మాటలు బుద్ధి మాటలు చెప్పడానికి నేను ఉండకపోవచ్చురా, కానీ దేవుని వాక్యాన్ని ప్రతిరోజు నువ్వు చదువు. ఈ బైబిల్ గ్రంథమే నిన్ను ప్రతిదినము నడిపిస్తుంది. This Bible will be a driving force, నిన్ను నడిపిస్తుంది. నువ్వు ప్రతి నువ్వు ఎంపికలు చేసుకునే విషయంలో, తీర్మానాలు తీసుకునే విషయంలో, ఏదైనా ఒక మంచి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు దేవుని వాక్యం నిన్ను గైడ్ చేస్తుంది. ఒకవేళ నీ చివరి వరకు, నీ ఆఖరి రోజు వరకు తండ్రిగా నేను ఉండకపోవచ్చు, కానీ దేవుని సన్నిధి నీకు తోడుగా ఉంటుంది. ఎప్పుడైతే ఆ తాళాలు, ఆ కీస్ చూశాడో ఈ యవనస్తునికి చాలా కన్నీరు వచ్చింది. కారణం ఏంటంటే తండ్రి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఈ కుమారుని చేతిని పరలోకపు తండ్రి చేతిలో పెట్టి వెళ్ళిపోయాడనమాట. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి దేవుని బిడ్డలారా, అదేంటంటే మన భూలోకపు తల్లిదండ్రుల కన్నా మన పరలోకపు తండ్రికి మనకి ఏది బెస్టో అది చాలా బాగా తెలుసు. చాలాసార్లు చూడండి, పరిస్థితులన్నింటినీ మన చేతిలోకి తీసుకోవాలని మనం ప్రయత్నం చేస్తుంటాం. We want to control everything around us and we want to control everyone around us. అవునా కదా? తల్లి పిల్లల్ని కంట్రోల్ చేసేయాలనుకుంటుంది. అన్నీ వాళ్ళు తుమ్మినా దగ్గినా వాళ్ళు నవ్వినా ఏడ్చినా అన్నీ కంట్రోల్ చేసేయాలనుకుంటుంది. వాళ్ళేమో కంట్రోల్ అవ్వరు. అవనప్పుడు మనకి ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంటుంది. కొన్నిసార్లు భర్తలు భార్యలను మొత్తానికే రిమోట్ కంట్రోల్ చేసేయాలనుకుంటారు. ఇంకా వాళ్ళకి విషెస్ ఇంకా వాళ్ళకి ఏమీ లేనట్టు, ఇంకంతా వాళ్ళు చెప్పినట్టు. కొంతమంది భార్యలు ఉంటారు, వీళ్ళు ఎక్స్ట్రీమే. ఆ భర్తని రిమోట్ కంట్రోల్ చేసేసి భర్త విలువ లేకుండా వాళ్ళ విలువ కూడా లేకుండా పోగొట్టుకోవాలని ప్రయత్నం చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అందరం దేవుని ద్వారా నియంత్రించబడాలి. అందరం దేవుని ద్వారా నియంత్రించబడాలి. తల్లి తండ్రి, భార్య భర్త ఇద్దరు పిల్లల్ని కంట్రోల్లో పెట్టాలి. అయితే కొన్నిసార్లు యవన కాలంలోకి వచ్చిన తర్వాత లేకపోతే టీనేజ్లోకి వచ్చిన తర్వాత కొన్నిసార్లు మాట వినరు. అలాంటప్పుడు ఏమవుతూ ఉంటుందంటే కొన్నిసార్లు పేరెంట్స్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకెందుకు మా బ్రతుకు, ఇంత కష్టపడి మేము పెంచాము, మా పిల్లలు మా మాట వినడం లేదే, అయ్యో మా పిల్లలు మేము చెప్పినట్టు చేయడం లేదా అని బాధపడుతూ ఉంటారు. అలాంటి సమయంలో మనం చేయాల్సింది ఏంటంటే మనకు చేతగానప్పుడు పరలోకపు తండ్రికి వారిని అప్పగించేయడమే. ఎందుకంటే ఇంకా నువ్వు పరిస్థితులన్నీ నీ చేతిలో ఉన్నాయని అనుకుంటున్నావు, కానీ sometimes things go out of our hands. కొన్ని పరిస్థితుల్లో మన జీవితంలో జరుగుతున్న సంఘటనలు లేక సంభవాలు లేకపోతే వ్యక్తులు మన చేతులను దాటేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళకి నేను చెప్పినా పనిచేయదు, ఇంకా వాళ్ళ ఎదురు ఎదుటికి కూడా రారు. మరి ఏం చేయాలి? దేవునికి అప్పగించు. That is when you start using your faith. విశ్వాసాన్ని అప్పుడే నీవు వాడాలి. కొన్నిసార్లు దేవుడు మన జీవితంలో కార్యం ఎప్పుడు చేయడం ప్రారంభిస్తాడంటే, ఇంకా నేను ఏమి చేయనయ్యా నువ్వు చెయ్యి అని మనం చేతులు కట్టుకుంటామే, అప్పుడు ఆయన పని చేయడం ప్రారంభిస్తాడు. మన చేతులతో మనం ఫిక్స్ చేయడానికి ట్రై చేసినంతసేపు దేవుడు అనుకుంటాడు చేసుకొనిలే, చూద్దాం వాళ్ళు ఎంతవరకు చేసుకుంటారో, వాళ్ళు ఎంతవరకు ప్రయత్నం చేస్తారో చేసుకొని, నా చేతులకు పరిపూర్ణంగా అప్పగించినప్పుడు నేను రిపేర్ చేద్దాం అనుకుంటాడు దేవుడు. ఎందుకంటే మనం రిపేర్ చేసినంతసేపు దేవుడు కొంచెం మధ్యలో వచ్చినా మనం పక్కా తోసేస్తుంటాం. తోసేసి వద్దయ్యా నువ్వు కాదులే నేను చేస్తాను ప్రభువా, నాకు తెలుసులే, నేను నడిపించుకుంటాను, ఈ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలో నాకు తెలుసు అన్నట్లుగా కొన్నిసార్లు మనం దేవునికి ఇవ్వాల్సిన స్థానము దేవునికి ఇవ్వం. విశ్వాస జీవితంలో నీవు ఎదుర్కొనే సవాళ్ళు లేకపోతే నువ్వు అడుగుతున్న ప్రార్థన మనవులు నీ శక్తికి మించినవిగా ఉండొచ్చు. నేను అడుగుతున్నాను దేవుణ్ణి, కానీ నేను అడుగుతున్నది దేవుడు నిజంగా ఇవ్వగలడా అని నాకు అనిపిస్తుంది. Maybe I'm asking too much. నేను అడుగుతున్నది ఏమన్నా ఎక్కువ? నేను కూడా వివాహం కాకముందు ఒకసారి ఒక యూత్ మీటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ వాక్యం చెప్తూ ఉన్నప్పుడు విన్నాను ఏమనంటే, వివాహం కాని వాళ్ళు మీకు ఎటువంటి భర్త లేక భార్య రావాలనుకుంటున్నారో వాళ్ళ గురించి ఒక లిస్ట్ రాసుకోండి అని చెప్పారు. ఆ మాట వినగానే నాకు తెలిసిన కొంతమంది అక్క వాళ్ళు, నాకంటే ఇంకా పెళ్ళికి రెడీగా ఉన్న వాళ్ళందరూ ఆరు అడుగుల ఎత్తు, చాలా తెల్లగా ఉండాలి, లేకపోతే అమెరికాలో ఉద్యోగం చేయాలి, ఇన్ని కోట్ల ఆస్తి ఉండాలి, ఇంకా ఏవేవో రాసేసుకున్నారు. అయితే నేను పేపర్ పెన్ పట్టుకొని కూర్చున్నాను. కూర్చున్న తర్వాత నేనేం రాసుకున్నానంటే, ఆత్మఫలము ఫలించాలి, దయ కలిగి ఉండాలి, అందరితో సమాధానంగా ఉండాలి, నన్ను ప్రేమించాలి, గౌరవించాలి, నా తల్లిదండ్రులు ప్రేమించాలి, గౌరవించాలి, మంచిగా అర్థం చేసుకోవాలి, దయాహృదయం కలిగి ఉండాలి, పేదవారికి సహాయం చేయాలి, పాటలు పాడాలి, వాక్యం చెప్పాలి, వాయిద్యాలు వాయించాలి. అబ్బో ఇంకా ఆ లిస్ట్ మామూలుగా లేదు, చాలా పెద్ద లిస్ట్ రాస్తాను. అదంతా రాసేసిన తర్వాత ఒకరోజు నాకు ఒక ఆలోచన వచ్చింది. అదేంటంటే, దేవా కొంచెం బాగా ఎక్కువ అడిగేస్తున్నట్టున్నాను నేను, అసలు ఇవన్నీ ఉన్న వ్యక్తి ప్రపంచంలో ఎక్కడైనా ఉన్నారా? Does a person really exist with all these qualities? నేను అడుగుతున్నాను కరెక్టే, నేను ఈ లోక సంబంధంగా డబ్బు అడగట్లేదు, ఉద్యోగం అడగట్లేదు, చదువు అడగట్లేదు, ఆస్తిపాస్తులు ఏం అడగట్లేదు, నేను అన్నీ ఆత్మీయంగానే అడుగుతున్నాను. బట్ ఇవన్నీ ఎవరిలో అయినా ఉంటాయా? అన్నీ కలిపి ఒక కాంబినేషన్ ఉంటుందా? ఉంటే వాళ్ళు ఎక్కడ ఉంటారు, వాళ్ళు ఎలా వస్తారు మా దగ్గరికి, is it possible అని ఒక ఆలోచన వచ్చింది. కానీ మా వివాహం అయిన సంవత్సరం రెండు వేల పన్నెండవ సంవత్సరం, ఆ సంవత్సరం దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి, అన్నీ సమకూడి జరిగిస్తానన్నాడు. ఎలా జరిగిస్తాడో ప్రభు చూద్దామంటే అన్నీ సమకూడి జరిగి, అన్నీ ప్రతిదీ ఎవ్రీ బిట్ ప్రతిదీ దేవుడు సమకూడి జరిగించాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇప్పుడు ఆ తర్వాత వివాహం అయిన తర్వాత ఆ పేపర్లో నేను ఏం రాసుకున్నానో అవన్నీ టిక్ అయిపోయినాయి. హల్లెలూయా. ఇది అడిగాను ఇది ఇచ్చాడు, ఇది అడిగాను ఇది ఇచ్చాడు, ఇది అడిగాను ఇది ఇచ్చాడు, ఇది ఇవ్వలేదు అన్నది ఏమీ మిగలలేదు. అర్థమవుతుందండి? దేవుడు ఎంత గొప్పవాడంటే మన పరలోకపు తండ్రి ఏమిస్తాడంట మనకు? శ్రేష్టమైన ఈవులను అనుగ్రహిస్తాడు. మేము మీరు భూలోకపు తల్లిదండ్రులై ఉండి చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యాలని మీకు తెలిసినప్పుడు పరలోకపు తండ్రి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును. ఎన్నో సంబంధాలు వస్తున్నాయి. మా నాన్నగారు అన్నీ చూస్తున్నారు, నాకు నడిపింపు లేదు, నాకు నడిపింపు లేదని అన్నీ సాగనంపుతున్నారు. కొన్ని మా అమ్మగారు వాళ్ళు నాకు వదిలేశారు, నువ్వు ప్రార్థన చేసుకొని చెప్పంటే నాకు నడిపింపు రావట్లేదు. ఆఖరికి మా ఫ్రెండ్స్ అందరూ నువ్వెవరో మల్టీ మిలియనేర్ కోసం చూస్తున్నట్టున్నావు, నీకెవరో నచ్చట్లేదు, నీకు ఎందుకు ఇంకా సెట్ అవ్వట్లేదని ఇలా అడుగుతున్నారు నన్ను యక్ష ప్రశ్నలు. నాకు తెలుసు నేను దేనికోసం ఎదురు చూస్తున్నానో, దేవుని దేని కొరకు కనిపెడుతున్నాను. అలాంటి సమయంలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా మా భూలోకపు తండ్రి కొన్ని క్యాన్సిల్ చేసేస్తున్నాడు, క్యాన్సిల్ చేసేస్తున్నారు, చాలా క్యాన్సిల్ చేస్తారు మా భూలోకపు తండ్రి. పోన్లే కొన్ని మా నాన్నగారు ఒప్పుకుంటే పర్వాలేదని నేను అనుకుంటే అవి మా నాన్నగారు ఒప్పుకోవట్లేదు. వాళ్ళకు ఓకే అనిపించినవేమో నాకు నడిపింపు రావట్లేదు, అన్నీ బాగానే ఉంటున్నాయి కానీ నాకు ఎందుకో దేవుడు ఇది నీ కోసం కాదని చెప్తున్నావు, మరి ఏంటి పరలోకపు తండ్రిగా నీ చాయిస్ ఏంటి, నాకు తెలియపరచు నువ్వు అని అడిగినప్పుడు దేవుడు నిజంగా ఇక్కడ రాయబడినట్లుగా శ్రేష్టమైన విధానంలో ఆయన వాగ్దానాన్ని నెరవేర్చ. ఒక పాయింట్కి నేను వచ్చేసరికి I totally gave up. నేను అన్నాను ప్రభుతో, నువ్వు నడిపించు, నువ్వు తీసుకురా, నువ్వు ప్రతి అడుగు వేయించు ప్రభా, ఇంకా ఇంకా వే దేనికోసం ఆలోచించే, నీ చిత్తం అయితే తీసుకురా, నీ చిత్తం కాకపోతే నాకు ఏది వద్దు అనే పాయింట్కి వెళ్ళిపోయిన తర్వాత పరలోకపు తండ్రి మరి దైవజన్ని ప్రపోజల్ రావడానికి సహాయం చేశారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పరలోకపు తండ్రి చేతిలో మనం మన ఎంపికలు పెడితే పరలోకపు తండ్రి మన జీవితంలో నడిపించే విధానం చాలా చాలా శ్రేష్టంగా నేను ఎప్పుడు ఊహించలేదండి. I have never ever imagined John Wesley గారికి నేను భార్యగా దేవుడు చేస్తాడని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఈవెన్ ఆ మధ్యవర్తి ఆంటీ మా మమ్మీకి వాళ్ళకి ఫోన్ చేసి జాన్ వెస్లీ గారికి మీ అమ్మాయి అయితే బాగుంటుంది అనిపిస్తుందండి అంటే మా అమ్మగారు నాకు ఫోన్ చేస్తా అన్నాను, వీళ్ళకి మధ్యలో వాళ్ళకి బాగానే అనిపిస్తుందిలేండి మమ్మీ, వాళ్ళని వీళ్ళని చూసి కొంచెం బాగానే ఉన్నారంటే వీళ్ళకి సెట్ అయితే బాగుండు అనుకుంటారు, కానీ ఇది దేవుని చిత్తం అయితే తప్ప జరగదు. Unless it is God's will it is not going to happen. ఇది దేవుని సంకల్పం అయితే మాత్రమే జరుగుతుంది. ఒకవేళ ఇది దేవుని సంకల్పం అయితే మాత్రం మనం వెనకడుగు వేయద్దు. ఇది దేవుని చిత్తం అయ్యి నిజంగా దైవజనుల కుటుంబం ముందుకొస్తే మనం మాత్రం ముందుకే వెళ్దాం. ఎందుకంటే నేను కూడా సేవ చేయాలనే ఆశతో ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నాను, ఉద్యోగం చేస్తున్నప్పటికీ. సో దేవుని చిత్తం అయితే, దేవుని సంకల్పం అయితే ముందుకు వెళ్దాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నా భూలోకపు తండ్రికి మరి నా వివాహం సెటిల్ అయిన తర్వాత నేను మా డాడీకి ఫోన్ చేసి చెప్పాను, డాడీ అన్నిటికీ నో చెప్పినందుకు మీకు చాలా thanks అని చెప్పాను. ఎందుకంటే ఏ ఒక్కదానికైనా ఎస్ అని చెప్పేసి ఉంటే జాన్ వెస్లీ గారు అమెరికాకు వచ్చేసరికి నాకు పెళ్ళైపోయి ఉండును, నాకు ఇంత చక్కని కృప దేవుడు ఇచ్చేవాడు కాదు. కొన్నిసార్లు మనం తొందరపడిపోతుంటాం, ఇంకెప్పుడు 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 అవదా, మీ అమ్మాయికి ఇంకెప్పుడంటే పెళ్ళి అనగానే మా మదర్కి టెన్షన్ వచ్చేస్తుంటుంది, అవునా కదా? బంధువులకి పెళ్ళైపోయింది, కజిన్స్కి పెళ్ళైపోయింది, క్లాస్మేట్స్కి పెళ్ళైపోయింది అనగానే వస్తే టెన్షన్ వస్తుంది, లేకపోతే డిప్రెషన్ వచ్చేస్తుంది, అవునా కదా? పెళ్ళిళ్ళకి వెళ్ళాలనిపించట్లేదమ్మా, అందరికీ అయిపోతున్నాయి, మీ వాళ్ళకి ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతున్నారు, ఇవన్నీ ఎదురవుతాయి. కానీ దేవుని సమయం కొరకు మనం ఎదురు చూస్తే, పరలోకపు తండ్రికి మన చే జీవితాన్ని, మన పరిస్థితులను అప్పగిస్తే పరలోకపు తండ్రి శ్రేష్టమైన విధానంలో నడిపిస్తాడు. ఈ రాత్రికాల సమయంలో మీరు ఏ విషయం కొరకు పరలోకపు తండ్రి వైపు చూస్తున్నారో నాకు తెలియదు. అదొకవేళ మీ బిడ్డల వివాహం అయి ఉండొచ్చు, అదొకవేళ ఒక ఉద్యోగ విషయం అయి ఉండొచ్చు, ఒక వ్యాపార విషయం అయి ఉండొచ్చు, what ever it is. ఒకవేళ ఒక సమస్య ఉండుండొచ్చు, ఒక పెద్ద సవాలు ఉండుండొచ్చు. పరలోకపు తండ్రి చేతికి అప్పగించి నువ్వు చూడయ్యా, ఇంకా నా శక్తితో నేను ప్రయత్నం చేయను, ఇంకా నా బలంతో, నా తెలివితో, నా జ్ఞానంతో, నా ఐడియాస్తో నేను ప్రయత్నం చేయను, నీ చేతులకు అప్పగిస్తున్నాను, నువ్వు నడిపించు అని పరలోకపు తండ్రి మీద పరిపూర్ణంగా ఆధారపడగలిగితే మరి నిశ్చయముగా ఆయన మంచి ఈవులను, శ్రేష్టమైన ఈవులను అనుగ్రహిస్తాడు. కనుక విశ్వాస జీవితంలో పరలోకపు తండ్రి వైపు చూసి ఆయన నుండి శ్రేష్టమైన ఈవులను పొందుకున్నట్లు దేవుడు మనందరికీ తన సహాయం అనుగ్రహించునుగాక. ఆమేన్.